హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి. ఈ రోజుల్లో DJ songs, folk songs, cinema songs ఇలాంటి సాంగ్స్ కు ఎక్కువగా యూత్ అట్రాక్ట్ అయ్యి ఫోన్ ని నిత్యం ఫోన్ లో టిక్ టాక్లు కావచ్చు, ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు చూసి స్కిప్ చేసే ఈ రోజుల్లో ఒక సంగీతం ఏది, అది కూడా త్యాగరాయ కీర్తనలు లేదంటే annamayya keerthanalu లాంటి పాటలు, ఆ కీర్తనలు ఈ రోజుల్లో పాడడం అనేది మామూలుగా జరిగేది కాదు. యాక్చువల్ గా ఏంటంటే జనాలు చాలా డెవలప్ అయ్యారు, పెద్ద పెద్ద కష్టతరమైనటువంటి పనులు చేసేయడానికి సిద్ధంగా లేరు. సులువుగా చాలా చాకచక్యంతో తెలివితో పనులు చేసే ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకి పాఠాలు చెప్పడం అంటే ఆషామాషి కాదు, అది కూడా ఆన్లైన్ లో. అయినా ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు అదే పనిగా చేస్తూ పిల్లలకు పాఠాలు చెప్తూ ఆన్లైన్ లో, అది కూడా ఆన్లైన్ లో పాఠాలు చెప్తూ పెద్ద పెద్ద స్టేజీలకు, ఇంటర్నేషనల్ స్టేజీలకు పరిచయం చేసి ఇంటర్నేషనల్ స్థాయిలో సర్టిఫికెట్లు తీసుకుంటుంది, లేదంటే జ్ఞాపికలు పొందుతూ ఎంతో ఆనందపడతా ఉంది. ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ పాఠాలు చెప్పడం కూడా చాలా సంతోషంగా భావిస్తా ఉంది. ఏం చేస్తా ఉంది మేడం, ఎట్లా ఏ విధంగా నేర్పిస్తా ఉంది, ఏంటి మిగతా విశేషాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం.
నా పేరు gandepelly sumalatha. నేను నకరకల్లో నివాసం ఉంటున్నాను. టోటల్గా ఆన్లైన్ మ్యూజిక్ నేర్పిస్తున్నాను. అది ఒకప్పుడు ఇక్కడే నకరకల్లో లైవ్ నేర్పించేదాన్ని, ఒక స్కూల్కి వెళ్ళి నేర్పించేదాన్ని. దాదాపు 25-30 మంది పిల్లలు వచ్చేవాళ్ళు. సో మనకు ఎప్పుడైతే 2019లో కరోనా అనేది స్టార్ట్ అయింది కదా, సో అప్పటి నుంచి ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఎందుకు నేను ఇంట్లో కూర్చొని ఏంటి అంటే, నేను ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో చేశాను, జాబ్ చేశాను 6 years. అంతకుముందు ఏవిఎం కాలేజ్లో 4 సంవత్సరాలు చేశాను. ఇంకా ఆ తర్వాత కొంచెం హెల్త్ సిక్ అయ్యి ఇంట్లో ఏంటి అసలు నా పరిస్థితి ఏంటి అని నేను కొంచెం డిప్రెషన్లోకి లోనైన రోజులు ఉన్నవి. అప్పుడు ఒక్క స్టూడెంట్ యుఎస్ నుంచి శ్రవణ్ కుమార్ అనే అబ్బాయి స్టార్ట్ చేశాడు, 28 years అబ్బాయి. మేడం నాకు ఆన్లైన్లో సంగీతం నేర్పిస్తారా అంటే, అబ్బాయి ఇదేదో బాగుంది అని చెప్పేసి మొబైల్లో నేను స్టార్ట్ చేశాను. ఒకప్పుడు మొబైల్ నుంచి మొబైల్లో ఆన్లైన్లో స్టార్ట్ చేసి, సో అలా అలా ఒక అబ్బాయి నుంచి నలుగురు, అంటే ఇద్దరు ఇద్దరు పోయి నలుగురు, అట్లా నాకు మొత్తం యుఎస్ వాళ్ళే స్టార్ట్ అయ్యారు. అలా యుఎస్ వాళ్ళ నుంచి నేను యుఎస్ వాళ్ళకే చెప్తా, ఇండియన్ వాళ్ళకి చెప్పాను అని చెప్పేసి అనుకున్నాను అన్నట్టు. అంటే ఇండియా వాళ్ళకి దాని వాల్యూ తెలియదులే అని చెప్పేసి నేను ఒకప్పుడు ఇంకా అది చూసి ఆ వాళ్ళ యొక్క అంటే వాళ్ళు పాడే విధానం అది చూసి ఇండియా వాళ్ళు కూడా అడిగారు అన్నట్టు, మా పిల్లలకి ఎందుకు నేర్పించారు ఆన్లైన్లో, మా పిల్లలకు కూడా నేర్పించండి అని చెప్పేసి నన్ను అడిగారు. అలా 4 సంవత్సరాలన్నర పిల్లల నుంచి నా దగ్గర ఉన్నారు స్టూడెంట్స్. అంటే 4.5 సంవత్సరాలు అంటే కామన్గా ఎవరిళ్ళలో వాళ్ళ పిల్లల్ని ఒక్క పూట చూసుకోవడానికి వాళ్ళు తబ్బిబ్బు అయిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలు నా దగ్గర ఎలా 1 అవర్ కూర్చుంటారు అండి అనేది అంటే నాకు చాలా పిల్లలు అంటే చాలా ఇష్టం. దాన్ని నేను ఒక అంటే నవ్వుతూ చక్కగా వాళ్ళకు తగ్గట్టుగా, అంటే ఒక చిన్న పాప స్క్రీన్ ముందర కూర్చోలేదంటే ఆ స్క్రీన్ని నేను మార్చేస్తూ ఉంటాను. దానివల్ల ఆ పిల్ల అట్రాక్ట్ అయిపోతుంటది. అలా ఆ పిల్లలు నా దగ్గర కూర్చొని చక్కగా నవ్విస్తూ నవ్వుతూ అలా వాళ్ళని నేను దారిలో పెట్టడం, చక్కగా పిల్లలు కూడా నాకు 4 ఇయర్స్ నుంచి రన్ అవుతున్నారు, 4 ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి పేరెంట్స్ యొక్క ఇది కావాలి, మెయిన్ కావాల్సింది ఏంటి, పేరెంట్స్ యొక్క ఓపిక, అంటే వాళ్ళకు కూడా ఉండాలి, నేర్పించాలి అన్న ఇది ఉండాలి. కాబట్టి దానివల్ల నేను ఇప్పుడు ఈ స్థాయిలో వచ్చిన. వాస్తవానికి చెప్పాలంటే పేరెంట్స్కి వాళ్ళందరికీ కూడా నేను తలొంచి నమస్తే పెడతాను. ఎందుకంటే ఈ పిల్లలు మీ దగ్గర ఎలా ఉంటారో నాకు తెలియదు, బట్ నా దగ్గర మాత్రం చక్కగా పిల్లలు మర్యాదగా ఎంత చక్కగా అంటే వాళ్ళకి కావాల్సిన యొక్క ఆ కీర్తనే కానీ శృతియే కానీ అవన్నీ నేను వాళ్ళకి చెప్తుంటే చక్కగా వాళ్ళు పొందికగా నేర్చుకుంటున్నారు, చాలా చక్కగా రన్ అవుతున్నారండి.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఎక్కడ మొత్తం ప్రపంచంలో మళ్ళీ ఏ దేశాలు ఉన్నారు మీకు స్టూడెంట్స్?
నాకు అంటే నేను 4 సంవత్సరాల నుంచి ఫస్ట్ యుఎస్, తర్వాత కెనడా నుంచి ఉన్నారు అబ్బాయిలు ఇద్దరు. నెక్స్ట్ అది అయిపోయినాక జమ్మూ దగ్గర నుంచి ఒక అబ్బాయి వచ్చాడు. ఇలా నెక్స్ట్ ఇంకొక డెన్మార్క్ నుంచి ఒక 1 ఇయర్ నేర్చుకున్నాడు ఒక అబ్బాయి. సో వాళ్ళకి ఏదో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయట, తెలుగు నేర్పించొద్దు అని, వాళ్ళు డ్రాప్ అయ్యారు 1 ఇయర్ నేర్చుకొని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్వీడన్ నుంచి కూడా ఉన్నారు. ఇప్పుడు స్వీడన్ నుంచి వస్తున్నారు, యుఎస్ నుంచి వస్తున్నారు. మన ఇండియాలో కరీంనగర్, నల్గొండ, మొత్తం ఇంకా నక్రేకల్లు, మన లోకల్ పిల్లలకు కూడా ఒకప్పుడు ఇంట్లో చెప్పేదాన్ని, బట్ అంత టైం దొరకట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా మొత్తం ఆన్లైన్లోనే చెప్పడం జరుగుతుంది. ఉదయం నాకు ఇప్పుడు 38 మంది రన్ అవుతున్నారండి.
ఎంతమంది పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఓకే, ఎంతమంది నేర్పించారు ఇప్పుడు వరకు మీరు
ఇప్పుడు నేను ఇంతవరకు ఒక 70 మందికి నేను నేర్పించాను.
మొత్తం మీద?
మొత్తం మీద 70 మందికి నేర్పించాను. 70 మందిలో ఒక 30 మంది అంటే వాళ్ళ యొక్క పర్సనల్ ప్రాబ్లం వల్ల వాళ్ళు డ్రాప్ అవ్వడం జరిగింది. బట్ మళ్ళీ మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్న పిల్లలు కూడా ఉన్నారు అన్నట్టు ఇప్పుడు. సో అంటే ఎవ్రీ మంత్ అన్నమయ్య పద సుమార్చనం అనే కార్యక్రమం ద్వారా నేను పిల్లల్ని ముందుకు తీసుకురావడం తోటి వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే, ఫీజు ఎంత తీసుకుంటున్నారు మరి?
<laughs> ఫీజు వచ్చేసి వాళ్ళ యొక్క ఫ్యామిలీ అంటే వాళ్ళ యొక్క స్టేటస్ని బట్టి, వాళ్ళ యొక్క ఇదిని బట్టి నేను తీసుకుంటాను. ఒకళ్ళకి 1000 అంటే ఒకళ్ళకి 2000 అట్లా నేను అంటే వాళ్ళ పొజిషన్ని బట్టి దీన్ని నేను ఫీజు తీసుకుంటాను. ఎందుకు అంటే ఫ్రీగా అంటే నాకు ఇల్లు గడవాలి, నేను మరి ఈ భర్త మీద ఆధారపడి నేను మాత్రం ఎక్కడ చేయలేను కాబట్టి మా వారికి నేను సపోర్ట్గా నేను ఇలా చేస్తూ నేను ఇప్పటింత వరకు అయితే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సపోర్టింగ్.
పిల్లలు ఫీజు పక్కకు పెడితే వాళ్ళ ఆనందాన్ని, అంటే వాళ్ళ తల్లిదండ్రుల ఆనందాన్ని నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ఇవి ఏంటి, ఇవన్నీ ఏంటి సర్టిఫికెట్లు అన్నీ ఏంటివి, ఎన్ని తీసుకున్నారు, ఎక్కడెక్కడ వచ్చినాయి ఇవి, అసలు ఏంది ఇవి, ఈ సర్టిఫికెట్లు అన్నీ ఏంటివి ఇవి?
ఇప్పుడు ఈ సర్టిఫికెట్లు అనేవి ఏంటంటే వాళ్ళకు ఒక టైం, అంటే రికార్డ్ వాళ్ళకి టైమింగ్స్ అనేది ఉంటది. ఫలానా టైం వరకు ఫలానా రీచ్ అవ్వాలి. అది మనం చేసిన సాహసం చేశాం కాబట్టి మనకు రికార్డ్ అనేది వండర్ వరల్డ్ రికార్డ్. 30 నిమిషాలు 30 మంది పిల్లలతోటి 30 కీర్తనలు వాళ్ళతోటి నేను పాడించడం జరిగింది. అలా వండర్ వరల్డ్ రికార్డ్ అయిపోయింది. నెక్స్ట్ 40 మందితోటి 40 నిమిషాల్లో నేను అన్నమయ్య కీర్తనలే, మొత్తం అన్నమయ్య కీర్తనలతోటే నేను అన్నమయ్య కళాసమితి, నా సమితి పేరే అన్నమయ్య కళాసమితి. మరి ఈ ప్రోగ్రామ్స్ చేయడం వల్ల పేరెంట్స్కి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతోంది కాబట్టి ఇలా రికార్డ్ నేనొక్కదాన్ని కాదు, నా పిల్లలకి, అంటే మీరు ఇప్పుడు ఆన్లైన్లో దాన్ని ఓపెన్ చేసి చూసుకుంటే వాళ్ళ పిల్లల పేర్లు కూడా ఉంటాయి అన్నట్టు అందులో.
ఓకే.
అలా నేను ప్లాన్ చేస్తున్నాను.
ఎవరు మీ గురువు ఎవరు, మీకు ఆదర్శంగా ఎవరు ఉన్నారు, మీకు ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు?
నేను ఫస్ట్ చిన్నప్పుడు వెంకటాచార్యులు గారి దగ్గర జంట స్వరాల దాకా నేర్చుకొని, ఆ తర్వాత అన్నమయ్య కీర్తనలు నేను స్వయంగా నేర్చుకుంటూ పురుషోత్తమాచార్యులు గారు, ముడుంబై పురుషోత్తమాచార్యులు గారు, నల్గొండ గురువు గారు, వారి దగ్గర కొంచెం అంటే అన్నమయ్య కీర్తనలో మెలకువలు నేర్చుకునేదాన్ని. ఆ తర్వాత గరికపాటి వెంకట ప్రభాకర్ గారు నా గురువు. ఇంకొకరు ఏంటంటే ఇప్పుడు ఇనుపకుతిక సుబ్రహ్మణ్యం గారు, వీరి దగ్గర కూడా నేను సంగీతం ఇంకా నేను నేర్చుకుంటూ ఉన్నా. ఇప్పటికీ నేను నిత్య విద్యార్థినే.
ఓకే.
నా పిల్లలు ఎలాగో
మీరు కీబోర్డ్ కూడా వాయిస్తారని చెప్పారు.
నేను కీబోర్డు కూడా ప్లే చేస్తాను. నెక్స్ట్ మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాను కీబోర్డు.
ఓకే.
నేను ఇంకా కీబోర్డ్ నేర్చుకుంటున్నా కూడా.
ఓకే, మీ గోల్ ఏంది మరి?
నా గోల్ వచ్చేసి ఏం లేదు, అంటే పిల్లలకి నేను ఎలా అవార్డ్స్ అవన్నీ తీసుకుంటున్నానో నా పిల్లలు కూడా అలా సాధించాలి. ఆల్రెడీ 2 పిల్లలకి ఇప్పించడం జరిగింది. ఇలాగే అన్నమయ్య, ఇంటింట అన్నమయ్య అనేసి ఒక ఇష్టం అన్నట్టు నాకు ప్రతి ఒక్క స్టూడెంట్కి అన్నమయ్య కీర్తనలు రావాలి కాబట్టి ఇంటింట అన్నమయ్య, ఈ అన్నమయ్య కీర్తనలతోటే ఈ జీవితం గడిచిపోవాలని కోరుకుంటున్నాను. 3200 అన్నమయ్య కీర్తనలు పాడాలి అని నేను ఒక గోల్ పెట్టుకున్నాను. అవి నా పిల్లలకు నేర్పిస్తూ,
ఎట్లా ఉంటాయి మేడం? ఒకసారి ఒక కీర్తన ఏదైనా పాడి.
ఆది మూలమే మాకు అంగరక్ష, ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. అంటే ప్రతి ఒక్క కీర్తనని అంటే దాన్ని అర్థం చేసుకుంటూ పాడుతుంటే, అంటే మొత్తం మనకు దేవుడే కదా, ఆది మూలమే మాకు అంగరక్ష. ప్రతి ఒక్క పనిలో భగవంతుడు మనం చూస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్క కీర్తనకి అంత కొంచెం కొంచెం వాళ్ళకి అర్థం తెలియచేస్తూ పాడించడం జరుగుతుందండి. annamayya keerthanalu అంటే పొద్దున్న లేస్తే ఇంకా అవే మైండ్లో మెదులుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇంకొక కొత్త ఆలోచన ఏంటి అంటే 72 మేళకర్త రాగాలని ఉంటాయి. 72 మేళకర్త రాగాలు స్వరవీణాపాణి గారు నాకు గురువు. సో వారి ఆధ్వర్యంలో నేను 72 మేళకర్త రాగాలు 36 నిమిషాల్లో పాడేట్టుగా నేను నా పిల్లల్ని ట్రైన్ చేస్తున్నాను. అదొక యజ్ఞం అన్నట్టు ఇంకా ఆ యజ్ఞంలో నేను ఇప్పుడు మునిగిపోయి ఉన్నాను.
యాక్చువల్గా ఇప్పుడు జనరేషను పాటలకు కావచ్చు, లేదంటే ఏది ఫోక్ సాంగ్స్ కావచ్చు, డీజే సాంగ్స్ కావచ్చు, ఇలాంటి వాటికి అడిక్ట్ అయ్యారు. లేదంటే ఫోన్లలో చూసుకుంటూ టిక్ టాక్లు కావచ్చు, ఇలాంటి వాటికి అడిక్ట్ అయ్యారు. యాక్చువల్గా మీది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు అంటే నేను చేసే యొక్క ప్రయత్నము 99% సక్సెస్ అవుతుంది. ఎందుకు అంటే డీజే సాంగ్స్ అంటే ఆ రూట్లో ఉన్నా కానీ పిల్లలు ఈ వీటి మీద కూడా కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు నా పిల్లలు. అండ్ ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు భక్తి ముక్తి రక్తి అలా అంటారు కాబట్టి ఈ భక్తి కీర్తనలు కూడా రావాలి. డీజే సాంగ్సే పాడతారు. ఇప్పుడు నా పిల్లలు ప్రతి ఒక్క మూవీ సాంగ్స్ పాడతారు.
Okay.
And at a time భగవంతుని కీర్తనలు కూడా పాడతారు. అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అన్నట్టు. అలా నా పిల్లలు ఎక్కడ ఏ ఘంటసాల మాస్టర్ సాంగ్స్ పాడమన్నా పాడతారు, బాలు గారి పాడమన్నా పాడతారు, నెక్స్ట్ annamayya keerthanalu. ఈ విధంగా పిల్లలు ప్రతి ఒక్క, కానీ ఎవరంటే పేరెంట్స్ దగ్గరనే మెయిన్, అంటే పేరెంట్సే వాళ్ళకు సపోర్ట్ ఎలా ఉండాలి. టీవీ కాదు, ఈ మన ఫోన్లలో అవి చూడొద్దు ఇవి చూడొద్దు, చలో ఇవి నేర్చుకోండి అంటే పిల్లలే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ దగ్గర కూడా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే.
పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలి పిల్లలకి, ఇది నేర్చుకోవాలి అది నేర్చుకోవాలని నేర్పిస్తే చక్కగా.
చేయాలి,
నా అంటే ఇప్పుడు చెప్పొద్దు, నా గొప్పతనంగా చెప్పుకోవడం కాదు, నా పిల్లలు మాత్రం నాకంటే
గొప్పగా ఉండాలి.
పర్ఫెక్ట్ ఉంటారు. నాకంటే నా పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు. ప్రతి ఒక్క దేవాలయంలో కూడా వాళ్ళు చిలుకూరు అని యాదగిరిగుట్ట చక్కగా ప్రోగ్రామ్స్ చేస్తూ చాలా చాలా అంటే వాళ్ళ పేరెంట్స్ ఆనందాన్ని కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో జీవితాంతం అంటే ప్రతి ఒక్క పిల్ల కూడా అన్నమయ్య కీర్తన వచ్చి ఉండాలి, ప్రతి ఒక్కళ్ళకి భగవద్గీత వచ్చి ఉండాలి. మెయిన్ నేను భగవద్గీత కూడా నేర్పిస్తూ ఉంటాను నా పిల్లలకి. 5 సంవత్సరాల పాప 4 నిమిషాల్లో 20 శ్లోకాలు చదువుతుంది. అలా ఉన్నారు ఇప్పుడు నా దగ్గర స్టూడెంట్స్. నేను అలా ట్రైన్ చేసుకుంటూ ఉన్నాను.
ఓకే, ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఈ పాటలు అనేవి, కీర్తనలు అనేవి కనుమరుగైపోతా ఉన్నాయి. దీన్ని బయటికి తీసుకొస్తా ఉన్నారు కదా, మీ ఫీలింగ్ ఏంటి మేడం?
అంటే చెప్తున్నా కదా, నా పిల్లలకి అసలు నా పిల్లలు పాడుతుంటే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంటాయి. అలా అంతే అంటే కళ్ళలో నీళ్ళు అంటే ఏంటి, ఆనంద బాష్పాలు అన్నట్టు. ఆనంద బాష్పాలతోటే నాకు అసలు చక్కగా అంటే 5 సంవత్సరాల పిల్లలు కూడా annamayya keerthanalu ఎంత చక్కగా పాడతారంటే అంత చక్కగా పాడతారు. చిన్న పిల్లలు పాడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. సో నేను తల్లిదండ్రులే కాదు, తల్లిదండ్రుల కంటే ముందుగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నా పిల్లలు పాడుతున్నందుకు. ఇప్పుడు అంటే కొన్ని కొన్ని స్టేజీల మీద నేను ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా ఒక రికార్డ్ ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఈ 2023 నుంచి ఇయర్లీ వన్స్ ఒక రికార్డ్ ప్రోగ్రామ్ చేస్తున్నా కాబట్టి చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉందనే చెప్పాలి. అంత బాగా.
Thank you madam. ఇది మేడం చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఒక గురువుకు ఒక శిష్యుడు కనుక గురువుని మించిన శిష్యుడైతే ఎంత ఆనందం ఉంటుందో అది మాటల్లో చెప్పలేనిది. వాళ్ళ ఆనందాల బాష్పాల్లో అది మనకు కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ ఆనందంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే మేడం ఇంటర్నేషనల్ లెవెల్లో మామూలుగా ఆన్లైన్ క్లాసులు చెప్తూ ఫీజు కూడా చాలా తక్కువ, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కూడా ఫీజు తీసుకుంటా ఉన్నది. ఇదే కాకుండా పిల్లల్ని, ఎంతో మంది పిల్లల్ని ట్రైన్ చేసి వేరే పెద్ద పెద్ద స్టేజీల్లో, పెద్ద పెద్ద స్టేజీల మీద పాడిస్తూ మేడం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నది.